అందరికీ నమస్కారం. ఈ యొక్క Gana టీవీ వారు ఒక పాట పాడమని కోరడం జరిగింది. ఈరోజు కన్న తల్లిదండ్రులను పోషించలేక ఎంతోమంది తల్లిదండ్రులను బాధ పెట్టే సిచ్యువేషన్ గురించి నేను పాట పాడుతున్నాను. కన్నా తల్లిదండ్రులపై కన్నులెర్ర ఎందుకురా, కనిపించిన ప్రత్యక్ష దైవాలే వాళ్ళు గదరా, కన్ను మిన్ను గానకుండరా ఓ ఎడ్డివాడ, కన్నా తల్లిని తిట్టాబోకురా ఓ గుడివాడ, కన్నా తల్లిదండ్రులపై కన్నులెర్ర ఎందుకురా, కనిపించే ప్రత్యక్ష దైవాలే వాళ్ళు గదరా, కన్నా తల్లి కడుపులుండి కాలితోటి దన్నుతుంటే చిన్ని నా తండ్రంటూ చిరునవ్వులు నవ్వింది, పురుడు పోసుకోనీకి పుట్టింటికి పోయినంక పురుటు నొప్పులన్నీ తల్లిరా ఓ ఎడ్డివాడ, పూల స్పర్శలనుకుందిరా ఓ గుడివాడ, కన్నా తల్లిదండ్రులపై కన్నులెర్ర ఎందుకురా, కని కనిపించే ప్రత్యక్ష దైవాలే వాళ్ళు గదరా, జన్మించిన నిన్ను చూసి జనులెల్లరూ పొగుడుతుంటే చిన్ని నా తండ్రంటూ చిరునవ్వులు నవ్వింది, జగత్తునే జయించినరా ఓ ఎడివాడ, జగన్మాతననుకుందిరా ఓ గుడివాడ, కన్నా తల్లిదండ్రులపై కన్నులెర్ర ఎందుకురా, పొత్తి గుడ్డలల్ల నీవు పొరలి పొరలి చూస్తుంటే పచిలే దాసి గుళ్ళతో పాలు దాగుతుంటే నీవు ఒళ్ళు జిలతరించి తల్లిరా ఓ ఎడివాడ, నిన్ను గుండె కత్తుకుందిరా ఓ గుడివాడ, కన్నా తల్లిదండ్రులపై కన్నులెర్ర ఎందుకురా, జన్మించిన నిన్ను చూసి జనులెల్లరూ పొరుగుతుంటే. ఇష్టమైంది.
Okay right.